సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియా, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరములు శోభలు నిండుగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరములు శోభలు నిండుగా. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదాంబున మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదాంబున మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగ. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. sukravarapu సేవలు నందగ సాయం సంధ్యా శుభగడియలలో, sukravarapu సేవలు నందగ సాయం సంధ్యా శుభగడియలలో. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ.
సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ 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 సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ.